17వ తారీఖు 9వ నెల 2024. ఈరోజు భూషమ్మ అవ్వకు వారానికి ఒకసారి మంగళవారం సోమవారం స్నానం చేపించడం జరుగుతుంది. ఇక్కడే మా ఇంటికాడ ఏదో మంచం అడ్డం పెట్టి అవ్వకు స్నానం చేయించినారు. అవ్వా, స్నానం చేసినావా? స్నానం చేసినావా?
ఏంది?
స్నానం చేసినావా?
నాకేం అర్థం కాలే.
నీళ్ళు పోసుకుంటివే?
పోసుకుంటే కదా.
పోసుకుంటివే?
ఆ, పోసుకునేది.
ఓకే ఓకే ఓకే. అదే నిమ్మ
ఇగో.
ఇదో అవ్వ మనమన్లు, అవ్వ మనమరాన్లు కర్నూలులో ఒక ఆమె, నందికొట్కూరులో ఒక ఆమె, నంద్యాలలో ఉన్నారు. వీళ్ళు ఎవరు పట్టించుకోవడంలే. ప్రస్తుతం ఈ నెల పింఛన్ డబ్బులు మాకే తీసుకున్నారు. అన్నం పెడుతున్నాం, వారానికి స్నానం చేస్తున్నాం. అవ్వ ఇంట్లో ఒక బండ చట్టం సరిగా లేదు. అవ్వను అస్సలు పట్టించుకోవడం లేదు. అది వారానికి ఒకసారి స్నానం చేపిస్తా ఉన్నాము. ప్రస్తుతం ఈరోజు సిఐ సార్ కాడికి పోవాలని ఆలోచన కలిగి ఉన్నాము. అవ్వకు పొలం ఉంది అంట, ఇండ్లు ఉంది, స్థలం ఉంది. అవ్వ గురించి ఎవరు పట్టించుకోలే. కానీ ఎటువంటి ల్యాండ్ లేకపోయినా ఖచ్చితంగా ముసలోళ్ళ గురించి పట్టించుకోవాలా. అది దేవుని చట్టం ఉంది, రాజ్యాంగం ఉంది. ఖచ్చితంగా ఆస్తులు ఉన్నా లేకున్నా ముసలోళ్ళకి బాగా చూసుకోవాలా. ఈరోజు ప్రస్తుతం నందికోట సిఐ సుబ్రహ్మణ్యం సార్ కాడికి పోవాలని ఒక ఆలోచన కలిగి ఉన్నాం. జీవంగల దేవుడు, దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు సాయం అందిస్తే బయలుదేరుతాం. ఈరోజు పోయి వారికి ఫోన్ చేయించి నెక్స్ట్ ఫస్ట్ సీజన్ చూస్తాం. ముసలామెకు బాగా చూసుకోవాలా. అదో పోతా ఉంది అవ్వ. ఓడ ఇండ్లు. నా సెల్ నెంబర్ 9305635539. అందరికి వందనాలు. అదో స్నానం చేయించినట్టు సాక్ష్యము. అది ఆ పొట్టే మహేష్ భార్య ఆడ ఆడ కూర్చుంది, ఆమెనే సాక్ష్యం. సాక్ష్యం నువ్వేస్తుర్రా? పైన ఉన్నాడు ప్రతీప్ సాక్ష్యం.